చాలా అంటే చాలా రుచిగా రాగి పిండి కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. రాగి పిండి కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వరకు రాగి పిండి తీసుకోవాలండి. ఈ రెసిపీని నూనెతో తయారు చేసుకోవచ్చు, నూనె లేకుండా రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ నేను 1.5 కప్పు వరకు పెరుగు కూడా రాగి పిండితో పాటే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. రాగిపిండి, పెరుగు అలాగే రవ్వ బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇలా కలుపుకునేటప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని కలుపుకోండి. ఎక్కువ నీళ్లు పట్టవండి, ఒక కప్పు నీళ్ళు చక్కగా సరిపోతాయి. ఈ విధంగా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ పిండి మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు ఇక నీళ్లు వేయకూడదండి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. మిక్సీ పట్టిన తర్వాత పిండి అనేది మనకి కొంచెం జారుగా అవుతుంది. ఇప్పుడు ఈ రాగి పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అర చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. అలాగే పిండికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందామండి. వంట సోడా అలాగే ఉప్పు పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా బాండీ పెట్టుకోండి.
బాండీలోకి నూనె వేసుకొని ఈ విధంగా మనం కలుపుకున్న పిండిని బాండీలో వేసుకుంటే మనకి బన్ దోశ మాదిరిగా వస్తాయి. ఇక్కడ నేను తాలింపు పెట్టుకునే బాండీ పెట్టుకున్నాను కాబట్టి చక్కగా బందోసలాగా లావుగా అలాగే మెత్త మెత్తగా చాలా కమ్మగా వస్తాయండి బందోసలు అనేవి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే రాగి పిండితో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పిండిని ప్రెషర్ కుక్కర్లో కూడా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఏదైనా పాత్రకి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ప్రెషర్ కుక్కర్లో నీళ్లు పోసుకొని ఇప్పుడు మనం తీసుకున్న పాత్రలో ఈ విధంగా కలుపుకున్న రాగి పిండిని పావు వంతు వరకు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత కూడా పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనకి ఆవిరి కుడుము ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా రాగి పిండితో నూనె లేకుండా తయారు చేసుకున్న ఈ ఆవిరి కుడుము లాంటి రాగిపిండి రెసిపీ కూడా చాలా రుచిగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా మనం కారపొడి నెయ్యి వేసుకొని తింటే చాలండి, చాలా కమ్మగా ఉంటాయి. మరి మీ అందరికీ రాగి పిండితో తయారు చేసుకున్న ఈ రెండు రకాల రెసిపీలు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.